హలో గాయ్స్, ఈరోజు నేను చూపించబోయే రెసిపీ గుత్తి vankaya కూర అండి. మన కాయగూరలకి వెళ్ళి మనకి రారాజు అంటే మన vankaya కూర చెప్తాం కదండి. అట్లాంటి వంకాయల్ని మనం మసాలా దట్టించి మంచి గుత్తి vankaya చేసుకున్నామంటే అస్సలు టేస్ట్ మాత్రం అద్దరిపోతుందండి. దానికి కావాల్సింటే మనం మంచి చిన్న చిన్న వంకాయలు తెచ్చుకోవాలండి. మంచిగా ఫ్రెష్ ఉన్న వంకాయలు తీసుకొచ్చుకొని మంచిగా వాటర్లో మంచిగా కడిగేసి ఉప్పేసి అందులోకి మనం మసాలా ప్రిపేర్ చేసుకొని మంచిగా అది మిక్సీకి పట్టుకొని దాని వంకాయలు మంచిగా కడిగిన వంకాయలు మంచిగా నాలుగు ముక్కల్లా కడిగేసుకొని మనం ఏదైతే మసాలా ప్రిపేర్ చేసామో ఆ మసాలాని దాంట్లో మంచిగా గుత్తి వంకాయలకు పట్టించేసి మంచిగా కడాయిలో నూనె పోసుకొని ఆ వంకాయలని అటు ఇటు మంచిగా వేపేసుకొని అందులోనే కొంచెం ఇలాంటి వంకాయలు మంచిగా దట్టించుకొని వేసుకుని మంచిగా వేపించుకొని కొంచెం లైట్గా వేగినాక అందులోకే మనం పోపు దినుసులు వేసేసుకొని దాన్ని మంచిగా అందులోనే మనం ఏదైతే మసాలా ప్రిపేర్ చేసుకున్నామో మిగిలిన మసాలా కూడా అందులోనే వేసేసుకొని మనం చేసుకున్నాం అనుకోండి, మనకు కావాల్సిన గుత్తి vankaya కూర రెడీ అయిపోతుందండి. మనకి అసలు ఏ కూర తిన్నా ఎంత టేస్ట్ రాదు కానీ vankaya మాత్రం ఎలా చేసుకున్నా దాని టేస్ట్ మాత్రం అస్సలు మారదండి, సూపర్ ఉంటుంది. ఇంక అందులోకి వెళ్ళి గుత్తి vankaya వేసుకున్నామంటే అసలు అది మాత్రం టేస్ట్ మాత్రం చెప్పరాదండి, సూపర్ టేస్ట్ ఉంటుంది. అసలు ఏ ఫంక్షన్లో చేసినా ఫస్ట్ మనకి ఫంక్షన్లో మాత్రం గుత్తి vankaya ఖచ్చితంగా ఉంటుందండి. అలాంటి గుత్తి vankaya ఈరోజు నేను చేశానండి. టేస్ట్ మాత్రం సూపర్ అంటే సూపర్ ఉందండి. అసలు చాలా బాగా వచ్చింది vankaya కూర. అసలు గుత్తి vankaya కూర అసలు అలా వస్తుందని అనుకోలేదండి. టేస్ట్ మాత్రం అద్దరిపోయింది. నేను కూడా ఒకసారి వేరే యూట్యూబ్ ఛానల్లో చూసి నేర్చుకున్నాను, కానీ అసలు కర్రీ మాత్రం సూపర్ అంటే సూపర్ ఉందండి. ఎప్పుడైనా ఫంక్షన్లు తినడమే కానీ మనం ఫంక్షన్ తినడానికంటే మనం ఇంట్లో చేసుకున్న తింటే మాత్రం టేస్ట్ చాలా బాగా అనిపిస్తుందండి. సూపర్ అంటే సూపర్ వచ్చింది కూర. మీరు కూడా ట్రై చేయండి. Thank you.